హాయ్ అండి, నేను మీ swati. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు దీన్ని దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయలు తీసుకుంటున్నాను. ఒక అర కేజీ వరకు వంకాయలు తీసుకున్నానండి నేను. వంకాయలు కడిగి పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుని నిలువుగా అడ్డుగా కోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికోసం మసాలా ప్రిపేర్ చేద్దాం. మసాలా కోసం చిన్న అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి రబ్బలు, చెక్క, దాల్చిన చెక్క, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు టమాటీలు తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఈ పేస్ట్లో తగినంత ఉప్పు, తగినంత కారం, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూడు వాటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని మనం ముందుగా కోసి పెట్టుకున్న వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఒక్కొక్క వంకాయలోని మసాలా స్టఫింగ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ హీట్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి వంకాయలను ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా వన్ బై వన్ అన్నీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతుంటాయి కదా. ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన మసాలాను కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం అటు ఇటు కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వంకాయల్ని అటువైపు కూడా తిప్పుకోవాలండి. ఇలా అటు కూడా తిప్పుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ తేలుతుందండి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకొని బబుల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకోవాలి. పల్లీల పౌడర్ వేసుకొని కొద్దిగా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తేలుతూ ఉంటుంది కదా, ఆయిల్ తేలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈసారి దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుందాము. చివరిలో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవడమేనండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.